Hello guys, good morning to all of you. So welcome to Tally Lokesh YouTube channel. Guys, ఈరోజు మనం Tally Prime ఒక న్యూ టాపిక్ అనేది డిస్కస్ చేయబోతున్నాం. అది ఏమిటి అంటే సే T C S on sales of goods. Okay, ఈ టాపిక్ మనము మంచిగా డిస్కస్ చేయడం జరుగుతుంది. నేను ఇంతకు ముందుగా ఆల్రెడీ TCS ఆన్ పర్చేజెస్, తర్వాత సర్వీసెస్ మీద, టింబర్ వాటి మీద కూడా చేస్తున్నాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసుకోండి. అదేవిధంగా ఎక్కడే కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది మన ఛానల్ ద్వారా. అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ప్రాబ్లం ఒకసారి చూద్దాము, అదేవిధంగా దాని డెఫినేషన్ ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. గైస్ చూడండి, ఇక్కడ TCS అంటే ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్ అంటాము. సో ఈ ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్ అనేది మనం ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేసి మనం గవర్నమెంట్కి పే చేయాలి అంటే, సో సేల్ ఆఫ్ గూడ్స్ అంటే మనము సెకండ్ పార్టీకి మార్కెట్లో సేల్ చేస్తాం కదా, అంటే బయర్స్కి సేల్ చేస్తాం కదా, కస్టమర్స్ కావచ్చు, వారి నుంచి మనం కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్కి ట్యాక్స్ అనేది పే చేయాలి. సో ఇది అండర్ వచ్చేసి మనకి income tax department act nineteen sixty one కింద ఇది పే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా సెక్షన్ టూ not six దాన్ని బేస్ చేసుకుని పే చేయాల్సి వస్తుంది. తర్వాత మళ్ళీ ఏం చేశారంటే మనకి వన్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీలో మనకి two nought six one H అనే సెక్షన్ని తీసుకురావడం జరిగింది కొత్తగా. సో ఈ సెక్షన్ ద్వారా మనకు తెలియజేయడం ఏంటంటే, బిఫోర్ మనకి section one nought two nought six C one H ప్రకారంగా చూసుకుంటే మనకి నైన్టీన్ ట్వంటీలో ఎవరైతే టెన్ టెన్ క్రోర్స్ దాటి ఉంటారో వారు గవర్నమెంట్కి TCS అనేది కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్కి పే చేయాలి. ఓకేనా? ఎవరైతే నైన్టీన్ ట్వంటీ ఫైనాన్షియల్ ఇయర్లో టెన్ క్రోర్స్ మించకుండా ఉంటారో వాళ్ళు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో అదేవిధంగా మన బిజినెస్ దగ్గర సెకండ్ పార్టీ అంటే బయర్స్ ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఏవైనా గూడ్స్ కానీ పర్చేజ్ చేసినట్లయితే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మనం ఎగ్జామ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సిక్స్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత అమౌంట్ ఉన్నా వాటి మీద మనం TCS ట్యాక్స్ కలెక్ట్ చేసి గవర్నమెంట్కి పే చేయాలి. అది వన్ టైం అయితే మాత్రమే, ఎలాంటి న్యూ కస్టమర్ అయినా బయ్యర్ అయినా ఫస్ట్ టైం మాత్రమే మనం ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత వాల్యూ అయితే ఉంటుందో ఆ వాల్యూ మీద మనం కట్ చేసుకుని గవర్నమెంట్కి పే చేయాలి. తర్వాత సెకండ్ టైం థర్డ్ టైం వచ్చినప్పుడు టోటల్ అమౌంట్ మీద మనము TCS అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి, ఇది వ్యాలిడ్ పాయింట్. ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చి పర్చేజ్ చేసినప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నా, ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ ఉన్నా, సిక్స్టీ ల్యాక్స్ ఉన్నా మనం ఫిఫ్టీ ల్యాక్స్ బిలో వరకు మనకు ఎగ్జామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ సిక్స్ ల్యాక్స్ మీదనో టెన్ ల్యాక్స్ మీదనో మనం TCS అనేది కలెక్ట్ చేయాలి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రమే. సెకండ్ టైం కానీ సిక్స్టీ ల్యాక్స్ కానీ సెవెంటీ ల్యాక్స్ కానీ ఒకవేళ పర్చేజ్ చేసినా మన దగ్గర, సో మనం ఏం చేయాలి, వారి దగ్గర నుంచి సెవెంటీ ల్యాక్స్ మీద మనం TCS కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్కి పే చేయాల్సి వస్తుంది. ఇది బాగా వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో మనకి పర్సంటేజ్ వచ్చేసి Zero point zero seven five percent ఇది పాన్ నెంబర్ ఉంటే, పాన్ నెంబర్ లేకపోతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనేది మనం బయ్యర్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ పే చేయాలి. సో యాక్చువల్గా మనకి కోవిడ్ టైంలో సెవెంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకి డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కంపల్సరీగా జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఓకేనా? సో అది ఇప్పుడు మనకి ప్రాబ్లంలోకి వెళ్దామండి. సో చూడండి ఇక్కడ T C N T C S on sales of goods, Raja traders అనేది కంపెనీ అనమాట. వాళ్ళు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. తర్వాత వాళ్ళు లతా ట్రేడర్స్ నుంచి H P laptop three hundred quantity and twenty థౌసండ్తో twenty eight percent జిఎస్టీతో వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. తర్వాత మనం ఏం చేస్తున్నామంటే మనము మార్కెట్లో సేల్ చేస్తున్నాం. అంటే కళ్యాణ్ ట్రేడర్స్ అనే వాళ్ళకు మనం వైజాగ్ వాళ్ళకి సేల్ చేయడం జరుగుతుంది. ఓకేనా? H P laptop twenty quantity twenty eight థౌసండ్కి total value వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. సో ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మనకి ఎగ్జామ్ట్ ఇచ్చాము కాబట్టి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మనము tcs అనేది కలెక్ట్ చేయము. ఇక్కడ సిక్స్ ల్యాక్స్ ఉంటుంది కదా, ఆ సిక్స్ ల్యాక్స్ మీద మనము ఒక అసెసిబుల్ వాల్యూ అనేది వస్తుంది. ఆ అసెసిబుల్ వాల్యూ మీద సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ కలెక్ట్ చేయంగా మనము ఏం చేస్తామంటే ఆ సిక్స్ ల్యాక్స్ మీద మాత్రమే tcs అనే అమౌంట్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోవాలి, ఇది valid point. Fifty six lakhs మీద మనం tcs అనేది కలెక్ట్ చేయము. ఓకేనా? ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చి ఎవరైనా పర్చేజ్ చేయడం జరిగితే ఓకే, తర్వాత ఎన్నిసార్లు మన దగ్గరికి వచ్చి పర్చేజ్ చేసినా నెక్స్ట్ టోటల్ ట్యాక్సిబుల్ వాల్యూ మీద మనం tcs కలెక్ట్ చేస్తాం. ఫస్ట్ టైం మాత్రమే ఇక్కడ సిక్స్ ల్యాక్స్ ఉంది కదా, దాని మీద మాత్రమే మనం TCS కలెక్ట్ చేస్తాం. సో సెకండ్ టైం వేరే పర్సన్ వచ్చారనుకోండి, ఓకేనా, సో అప్పుడు ఏం చేస్తామంటే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ మీద అదేవిధంగా ఇంక్లూడింగ్ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ మీద కూడా కలిపి ట్యాక్సిబుల్ వాల్యూ tcs అనేది కలెక్ట్ చేసి గవర్నమెంట్కి పే చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, tax collected only on assessable value first time sales person. తర్వాత tax collected on total invoice value more time sales persons, ఎక్కువ సార్లు వచ్చి మన దగ్గర పర్చేజ్ చేసినప్పుడు. సో ఈ ఎంట్రీస్ని మనం కొత్తగా ఎలా ఎంటర్ చేయాలనేది టాలీలో చూపిస్తాను. ఓకేనా? సో నేను టాలీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, రాజా ట్రేడర్స్ అని ఇస్తున్నాను. గైస్ కేర్ఫుల్గా చూసుకోండి, మంచిగా ఉపయోగపడుతుంది. సేవ్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, బిల్ వైజ్ కూడా ఎస్ పెట్టండి, ఈ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టండి. తర్వాత జిఎస్టీ నెంబర్, ఇక్కడ మనము జిఎస్టీ నెంబర్ అనేది మన ప్రాబ్లంలో ఉంది కదా, అది ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేస్తాను. కంట్రోల్ సి ఇస్తున్నాను, టాలీలోకి వచ్చి కంట్రోల్ వి ఇస్తున్నాను, పేస్ట్ అవుతుంది, కంట్రోల్ ఏ. సో తర్వాత మనకు కావాల్సిన ఆప్షన్ ఏంటంటే ట్యాక్స్ కలెక్టర్ సోర్స్ tcs, ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. పెట్టిన తర్వాత కంపల్సరీగా గైస్ మనము బయ్యర్స్ నుంచి tcs కలెక్ట్ చేయాలంటే కంపల్సరీగా మనకు మన కంపెనీకి ట్యాన్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ పొంది ఉండాలి. లేకపోతే మనం ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది ఆ నెంబరు, కంపెనీనా ఇండివిజువల్ హెచ్యుఎఫ్. ఓకేనా?
ఇండివిజువల్ హెచ్యూఎఫ్ అనేది తీసుకుని కంపెనీ అనేది తీసుకోండి, నో ప్రాబ్లం. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు కావాల్సిన కొన్ని లెడ్జెస్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత నేచర్ ఆఫ్ గూడ్స్ కూడా క్రియేట్ చేయాల్సి వస్తుంది. చూడండి, క్రియేట్లోకి వెళ్తున్నాను. First statutory masters T C S nature of goods ఉంది కదా, ఇక్కడికి వెళ్ళాలి. సో ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే T C S on sale of goods అని క్రియేట్ చేసుకోవాలి. సెక్షన్ మనకి ఏంది అండి, two nought six C one H. ఇది న్యూ అనమాట. న్యూగా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సెక్షన్ కింద మనము ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తాం. సో విత్ ప్యాన్ ఉంటే మనకి చూడండి zero point zero seven five percent, లేకపోతే జీరో పాయింట్ వన్ పర్సెంట్. ఓకేనా? ఇది మనకి క్లారిటీగా తెలుసుకోవాలంటే రైట్ సైడ్లో మోర్ మోర్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ tcs డీటెయిల్స్ని చూపిస్తుంది మనకి. ఇది ఎప్పటి నుంచి అప్లికబుల్ అయిందంటే వన్ టెన్ అంటే ఒకటి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఇది స్టార్ట్ అవ్వడం జరిగింది. సెక్షన్ వచ్చేసి two nought six C one H. Okay, ఇక్కడ zero point zero seven five percent, zero point one percent, zero point zero seven five percent, zero point one percent. ఈ విధంగా మనం rate and exemption limit details అనేది ఇక్కడ ఫిల్అప్ చేసుకోవాల్సి వస్తుంది కంపల్సరీగా, మర్చిపోవద్దండి. ఓకేనా? సేవ్ చేస్తున్నాను. ఓకే, తర్వాత ఎస్కేప్ ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత లెడ్జెస్ రిలేటెడ్గా ఏమైతే ఉన్నాయో వాటిని క్రియేట్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ చూడండి ఇక్కడ నేను సేల్స్ అని ఇస్తున్నాను. సో సేల్స్కు సేల్సే తీసుకోండి. ఇక్కడ చూడండి గూడ్స్ తీసుకున్నాను. ఇక్కడ is TCS applicable అంటే కంపల్సరీగా అప్లికబుల్ తీసుకోవాలి. ఏ దాని మీద ఇది మనకు కలెక్ట్ చేయడం జరుగుతుందంటే T C S on sales of goods అని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో తర్వాత మనకి సిజిఎస్టీ, ఏజిఎస్టీ తీసుకుందాం. డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్, ఇక్కడ జిఎస్టీ తీసుకోవాలి. సెంట్రల్ ట్యాక్స్, ఇక్కడ చూడండి is TCS applicable అంటే అప్లికబుల్ తీసుకోవాలి. ఇది కూడా T C S on sales of goods తీసుకోవాలి. తర్వాత S G S T, duties and taxes, G S T, state tax, is T C S applicable అంటే అప్లికబుల్ తీయాలి. తర్వాత T C S on sales of goods తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏంటి, T C S on sales of goods. So ఇది డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ tcs సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కూడా T C S on sale of goods select చేసుకోవాలి. ఇప్పుడు మన కస్టమర్స్ ఉన్నారు కండి, వాళ్ళని మనం ఇప్పుడు క్రియేట్ చేయాలి. ఇక్కడ చూడండి, సో కళ్యాణ్ ట్రేడర్స్ ఉంది, తర్వాత ప్రియా ట్రేడర్స్ ఉంది, వాటిని క్రియేట్ చేద్దాం. అదేవిధంగా క్యాపిటల్ పర్చేజ్ ఉందా, ఇది కూడా క్రియేట్ చేద్దాం. ఓకేనా, మనకి సేల్స్ ఇంపార్టెంట్. కళ్యాణ్ ట్రేడర్స్, ఇది సన్రీ డెబిటార్స్ అవుతారండి. ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. ఓకే, is TCS applicable అంటే ఎస్ అండి. ఎస్ వేసిన తర్వాత ఇక్కడ కలెక్ట్ టైప్ అడుగుతుంది. మనం ఇండివిజువల్ హెచ్ఎఫ్ రెసిడెంట్ తీసుకోవచ్చు, మనం బిజినెస్ బట్టి ఉంటుంది. ఓకే, అడ్రస్ ఇచ్చుకోవాలి, ఏ స్టేట్ అయితే ఇచ్చుకోవాలి. పాన్ నెంబర్ ఉంటే మనకు zero point zero seven five percent cut అవుతుంది. పాన్ నెంబర్ లేకపోతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనేది ట్యాక్స్ కట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ జిఎస్టీ నెంబర్ ఇద్దాం. సో కళ్యాణ్ కదా, కళ్యాణ్ సంబంధించి జిఎస్టీ నెంబర్ ఉంది కదా, ఇది ఇస్తున్నాను. కంట్రోల్ సి ఇస్తున్నాను, ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్ ఇస్తున్నాను, సేవ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎవరు ఉన్నారండి? నెక్స్ట్ చూడండి, ప్రియా ట్రేడర్స్ ఉంది. ప్రియా ట్రేడర్స్ కాపీ చేస్తున్నాను, control C control V paste. Sundry debtors ఈ ఆప్షన్ వేసి పెట్టండి. ఇండివిజువల్ హెచ్యుఎఫ్, ఇక్కడ వాళ్ళ జిఎస్టీ నెంబర్ ఉంది కదా, జిఎస్టీ నెంబర్ ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేస్తున్నాను. Control C control V paste. ఇలా మనం చేసుకోవాలి గైస్. అదేవిధంగా క్యాపిటల్ కూడా ఉంది కదా, అది కూడా క్రియేట్ చేద్దాం ఒకసారి. Capital capital account. Next purchase ఉంది కదా, పర్చేజ్ పర్చేజ్ అకౌంట్. ఇది నార్మల్ గూడ్స్ తీసుకుంటే. తర్వాత లతా ట్రేడర్స్ ఉంది కదా, సన్రీ ట్రేడర్స్, ఇది నార్మల్గా క్రియేట్ చేసుకొని కంట్రోల్ చేసి సేవ్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేసామంటే లెడ్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని క్రియేట్ చేసుకున్నాం. Capital, purchase, Latha traders, C G S T, S G S T, sales, Kalyan traders, తర్వాత ప్రియా ట్రేడర్స్. మనకు మెయిన్గా ఇంపార్టెంట్ వచ్చేసి సేల్స్ అండి. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటిని క్రియేట్ చేద్దాం. ఎస్కేప్ ఇస్తున్నాను, యూనిట్స్లోకి వెళ్తున్నాను, నెంబర్స్, తర్వాత ఎస్కేప్ ఇచ్చాను, stock item. So H P laptop numbers తీసుకుంటున్నా. ఈ ఆప్షన్ ఎస్ పెట్టండి, రైట్ సైడ్కి వెళ్ళండి, వన్ ఫోర్ హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇస్తున్నాను, ఎయిటీన్ పర్సెంట్ ఇస్తున్నాను. ఇక్కడ అడుగుతుంది is TCS applicable అంటే ఎస్ అప్లికబుల్ తీసుకోవాలి, T C S on sale of goods తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ గైస్. ఓకే, తర్వాత ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్ ఓహెచ్ఎస్ లేక్ రా. యా, ఇప్పుడు మనం చూడండి ఓహెచ్ఎస్ లేక్ రావాలి. వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాపిటల్ కదా, ఎఫ్ సిక్స్ తీసుకున్నామండి. సో బిజినెస్లో క్యాపిటల్ ఎంత పెట్టారు అనేది మనం చూడాలి.
బిజినెస్లో క్యాపిటల్ ఎంత పెట్టారండి? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు. సో అది ఇప్పుడు మనం టైప్ చేసుకున్నాం క్యాష్. నెక్స్ట్ ఏంటి? పర్చేజ్. సో ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం? లతా ట్రేడర్స్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం. హెచ్పి ల్యాప్టాప్ క్వాంటిటీ ఎంత ఉన్నాయి? త్రీ హండ్రెడ్ ఉన్నాయి. మనకి వచ్చేసి twenty thousand. Okay, three hundred twenty thousand. Tax ఇవ్వాలి, సిజిఎస్టి ఎస్జిఎస్టి. సేవ్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు గాయస్ మనకు కావాల్సిన మెయిన్ ఆప్షన్స్ ఇప్పుడు రావడం జరుగుతుంది. ఇది కేర్ఫుల్గా వినండి, మిస్ అవ్వకుండా. ఓకే, ఇప్పుడు చూడండి, నేను సేల్స్లోకి వెళ్తున్నానండి. సేల్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సేల్స్ లెడ్జర్ ఉంది కదా, ఇది మనకి బయటికి కనిపించకూడదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్ళి, యా గైస్ ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ select common ledger account for item allocation ఉంది కదా, ఇది నో పెట్టాలి. నో పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి modify tax rate details of G S T ఉంది కదా, ఈ ఆప్షన్ కంపల్సరీ ఎస్ పెట్టాలి. తర్వాత ఇక్కడ modify tax details for T C S ఈ ఆప్షన్ కూడా ఎస్లో పెట్టాలి. యాక్చువల్గా నోలో ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి ఇక్కడ దీని ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఇది కంపల్సరీ ఎస్ పెట్టాలి, మర్చిపోవద్దు. ఓకే, సో ఇప్పుడు మనము కళ్యాణ్ ట్రేడర్స్ నుంచి మనం మా కళ్యాణ్ ట్రేడర్స్కి మనం సేల్ చేస్తున్నాం. H P laptop two hundred twenty eight thousand, టోటల్గా ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయింది మనకు ట్యాక్సిబుల్ వాల్యూ. ఇక్కడ సేల్స్ అని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత T C S nature of goods details అని అడుగుతుంది. మనం ఏం చేయాలంటే రైట్ సైడ్లో కాన్ఫిగర్ ఉంటుందండి, దీన్ని సెలెక్ట్ చేస్తే allow modification of accessible assessable amount దీన్ని ఎస్ చేయాలి. ఇప్పుడు చూడండి, సో మనకి ఈ విధంగా అసెసబుల్ వాల్యూ అనేది చూపిస్తుంది. యాక్చువల్గా మనం ఏంటంటే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ మీద TCS అనేది ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయకూడదు అండి. ఎందుకంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఫస్ట్ టైం ఎవరైనా సేల్స్ మన దగ్గర పర్చేజ్ చేస్తారో అంటే వారికి అది పర్చేజ్ అవుతుంది, మన బిజినెస్కి సేల్ అవుతుంది. మనము ఫస్ట్ టైం ఎవరికైతే సేల్ చేస్తామో fifty lakhs above, so fifty lakhs వరకు మనకి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత అమౌంట్ ఉన్నా కూడా ఆ అమౌంట్ మీదనే TCS అనేది కలెక్ట్ చేయాలి. సో ఇప్పుడు fifty lakhs fifty six lakhs ఉంది కాబట్టి మనం జస్ట్ సిక్స్ ల్యాక్స్ మీదనే మనం TCS అనేది కలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ టైం మాత్రమే. ఓకే, ఇక్కడ మనం సేల్స్ ట్యాక్సబుల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ట్యాక్సబుల్ అమౌంట్ ఉంది కదా సిక్స్ ల్యాక్స్, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. Okay, enter. ఇప్పుడు మనం ట్యాక్స్ ఇవ్వాలి, సిజిఎస్టి ఎస్జిఎస్టి.
చూసారా, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అవుతుంది, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్. ఇప్పుడు మనం ఏంటంటే TCS తీసుకోవాలి, T C S on sales of goods. చూసారా, సెవెన్ not eight rupees పడింది. అంటే ఓన్లీ TCS అనేది సిక్స్ ల్యాక్స్ మీదనే పడిందండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ మీద ట్యాక్స్ కలెక్ట్ కాలేదు. ఓకేనా, ఓన్లీ సిక్స్ ల్యాక్స్ మీదనే ఈ అమౌంట్ పడడం జరిగింది T C S on sales of goods. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, వితౌట్ పాన్ నెంబర్తో. ఓకే, పాన్ నెంబర్ ఉంటే zero point zero seven five percent select cut అవుతుంది, లేకపోతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. న్యూ రెఫరెన్స్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఓకే, సో ఇలా తీసుకున్న తర్వాత మనం చూడండి, ఫస్ట్ టైం ఎవరికైతే మనం సేల్ చేస్తామో వారికి మనం ఏం చేస్తామంటే ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత వాల్యూ ఉన్నా మనం జస్ట్ సిక్స్ ల్యాక్స్ వరకే మనం, అంటే వాళ్ళ కొనిన అమౌంట్ బట్టి మనం ఎంటర్ చేసుకోవాలి. ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ ఎంత ఉన్నా కూడా దాని మీద మాత్రమే TCS కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ పర్సన్ ఉన్నారనుకోండి, ప్రియా ట్రేడ్స్, వారు మనం మనతో రెగ్యులర్గా ట్రాన్సాక్షన్ జరుగుతున్నారు కాబట్టి వీళ్ళకి ఏం చేస్తాము, సెకండ్ టైం కానీ థర్డ్ టైం కానీ మన దగ్గర పర్చేజ్ చేశారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, టోటల్ అమౌంట్ మీద ఇవ్వాలి. ఓకేనా, అసెసిబుల్ వాల్యూ మీద కాదు మనం ఇవ్వాల్సింది, టోటల్ వాల్యూ మీద ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, హెచ్పి. సో మనకి వాల్యూ చూద్దాం. చూసారు కదా, ఇక్కడ కూడా టూ హండ్రెడ్ ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ థౌసండ్. ఇప్పుడు చూడండి, సేమ్ ఇదే వాల్యూ ఇస్తున్నాను, two hundred twenty eight thousand. ఇప్పుడు ఇక్కడ సిక్స్ ల్యాక్స్ ఇవ్వకూడదండి, వాళ్ళు ఆల్రెడీ మన దగ్గర వన్ ఆర్ టూ ట్రాన్సాక్షన్ జరిపారు అనుకోండి ప్రీవియస్. సో ఇక్కడ మనం ఏం చేయాలి, ఫస్ట్ టైం అయితే మాత్రమే ఆ విధంగా చేయాలి, లేదంటే సెకండ్ టైం కానీ థర్డ్ టైం ఎన్నిసార్లు మన దగ్గర పర్చేజ్ చేసినా మనం ఏం చేయాలి, బయర్స్ దగ్గర నుంచి టోటల్ వాల్యూ మీద, అసెసిబుల్ వాల్యూ మీద TCS అనేది కలెక్ట్ చేయాలి. ఎంటర్. సో ఇక్కడ సేల్స్ ట్యాక్సబుల్, ఇక్కడ ఎంటర్ ఇచ్చాను, అంటే టోటల్ వాల్యూ అదే తీసుకుంటుంది. ఎంటర్. ఇప్పుడు ఇక్కడ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వాలి. చూసారా, ఇప్పుడు TCS ఇద్దాం. ఎంటర్. చూసారా, six thousand six hundred eight rupees అనేది పడడం జరిగింది. ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. ఇప్పుడు ఈ ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ తర్వాత ఇక్కడ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ వాల్యూ ఉంది కదా, ఈ రెండింటి మీద కూడా టోటల్ కలిపి ఈ ట్యాక్స్ అనేది పడడం జరిగింది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం sale of T C S and sale of goods మనం చేసుకోవాల్సి వస్తుంది రియల్ టైంలో. ఇప్పుడు మనం గవర్నమెంట్కి ఎంత పే చేయాలి TCS అనేది చూద్దామండి. ఒకసారి వెళ్ళి ఎస్కే ఎస్కేప్ ఇస్తున్నాను, డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి వెళ్ళండి, తర్వాత స్టాచ్యుటరీ రిపోర్ట్స్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత TCS రిపోర్ట్స్కి వెళ్ళినట్లయితే ఇక్కడ TCS అవుట్ స్టాండింగ్స్ మనకు కనబడుతుంది. ఎంటర్ ఇస్తున్నాను చూడండి. సో పెండింగ్ అమౌంట్ ఎంత ఉంది మన ఇక్కడ, seven thousand three hundred sixteen rupees మనము గవర్నమెంట్కి పే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, యా గైస్, ఇక్కడ టోటల్ అమౌంట్ ఉంది కదా seven thousand three hundred sixteen rupees. ఇది మనం ఈ పెండింగ్ అమౌంట్ అనేది గవర్నమెంట్కి పే చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఎస్కేప్ ఇస్తున్నాను. యాక్చువల్గా ఫామ్ సెవెన్ ట్వంటీ సెవెన్ ఈక్యూలోకి వెళ్తే ఇక్కడ మనకి యాక్స్ అసెసిబుల్ వాల్యూ, ట్యాక్స్ collectible, తర్వాత కలెక్టెడ్ కరెంట్ పీరియడ్, ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది ఎంత మనం కలెక్ట్ పే చేయాలి అనేసి. ఇక్కడ లాస్ట్లో బ్యాలెన్స్ పేయబుల్ కూడా చూపిస్తుంది. సో నేను ఎడ్యుకేషన్ మోడ్లో చేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ చూపించట్లేదు. మీరు ఒరిజినల్లో వర్క్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నాను. టోటల్గా ఎస్కేప్ ఇచ్చేసిన తర్వాత ఓచెస్లోకి వెళ్ళి అది అమౌంట్ మనం పే చేయాలి కదా, ఆ అమౌంట్ మనం పేమెంట్లో తీసుకోవాలి. పేమెంట్లో తీసుకొని ఇక్కడ చూడండి ఆటో ఫిల్ ఉంది కదా, ఆటో ఫిల్లోకి వెళ్ళాలి. ఓకే, స్టేట్ పేమెంట్ TCS, ఇక్కడ మనము వన్ టెన్గా తీసుకున్నాము, thirty one thirty one ten, ఇక్కడ one ten, two naught six C H one T C S on sales of goods all items, ఇక్కడ కూడా ఆల్ ఐటమ్స్ తీసుకోండి. క్యాష్ చూసారా, టోటల్గా అమౌంట్ మనం పే చేస్తున్నాం seven thousand three hundred sixteen rupees save చేస్తున్నాను. సో ఇప్పుడు వెళ్ళి బ్యాక్ వెళ్ళి మనం చూస్తే పెండింగ్ అమౌంట్ చూపించదు. చూసారా, ఇక్కడ పెండింగ్ అమౌంట్ ఏం లేదు, అంతా మనం పే చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం ఏంటంటే మనము TCS ని ఈజీగా మనము పే చేయడానికి జరుగుతుంది. ఇంకా నార్మల్గా ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకోవాలో ఆ అమౌంట్ మనం ఎఫ్ సిక్స్లో వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓచెస్లోకి వెళ్తున్నాను, ఎఫ్ సిక్స్ తీసుకుంటున్నాను. పర్సన్ ఎవరున్నారు ఇక్కడ, కళ్యాణ్ కదా. సో ఇంకా ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ మనకి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ల్యాక్స్ ఇచ్చారనుకోండి, అగెనెస్ట్ రెఫరెన్స్ క్యాష్, ఇంకా రిమైనింగ్ అమౌంట్ వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. Next Priya, so sixty six lakhs ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ ల్యాక్స్ ఇచ్చారు, క్యాష్. సో ఈ విధంగా వాళ్ళు ఇచ్చినప్పుడు అమౌంట్ మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో ఇది గైస్, మనం ఈ విధంగా T C S on sales of goods మీద మనం ఈజీగా ఎంట్రీస్ని పాస్ చేయొచ్చు. క్లాస్ ఈ క్లాస్ మీకు బాగా మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే డైలీ మీకు అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.